మిగతా వాళ్ళని సమన్వయం చేసుకోకపోవడం వల్లనే కేడరు విరక్తి చెందింది.
హ్మ్.
అంటే పార్టీని సంస్థాగత నిర్మాణం చేయలేకపోతున్నారు వీళ్ళు అన్నటువంటి.
హ్మ్.
ఆ బూత్ కమిటీలో బూత్ కమిటీ బూత్ కమిటీలో ఏమీ లేవు అవి,
లేవు. మొదటి నుంచి లేవు. హ్మ్.
దానివల్ల నష్టపోయారు. ఇక్కడేమో తిరిగారు వీళ్ళు, జెండాలేసుకు తిరిగారు, jagan చూసి తిరిగారు కానీ లోకల్ నాయకుడిని చూసి తిరగల.
హ్మ్. అది. అవును.
లేదు లోకల్ నాయకుల్లో నలుగురు ఐదుగురు పోటీలు పడి మిగతా వాళ్ళ మీద ఒక అసంతృప్తి, ఇట్లాంటివి చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ కొత్తగా jagan చెప్పాడు కదా అని మళ్ళీ వాళ్ళని కలుపుకెళ్తున్న ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారంటే లేదు.
హ్మ్.
అలాగని వీళ్ళు ఎక్కడికి వెళ్ళి చెప్పాలా?
హ్మ్.
jagan ఇంటి దగ్గరికి వెళ్తే ఉండడు, సజ్జల ఇంటి దగ్గరికి వెళ్తే ఆయన ఏం చేస్తాడో తెలియదు పాపం.
హ్మ్.
ఈ సమస్యలు ఉంటాయి.
హ్మ్.
ఓ యాప్ పెడితే ఈ యాప్లో వాళ్ళకి సంబంధించి ఏమొచ్చింది, నోటీస్ వచ్చిందా, కేసు పెట్టారా, ఈ డీటెయిల్స్ పంపించారనుకోండి, వీళ్ళు ఆల్రెడీ లాయర్ల టీం ఏర్పాటు చేశాడు jagan, వాళ్ళకి నెలవారీ శాలరీస్ కూడా ఇస్తున్నట్టున్నాడు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
వాళ్ళు వెంటనే ఇతన్ని అప్రోచ్ అవుతారు, అబ్బాయి అమ్మాయి ఏంటనేది అప్రోచ్ అయ్యి ఆ కన్సర్న్ దాని మీద చాలా ఇష్యూస్లో వందకి తొంభై తొమ్మిది శాతం కేసులు అసలు అరెస్ట్ చేయాల్సిన నెసిటీ లేని కేసులే, పొలిటికల్ మోటివేటెడ్ కేసెసే కదా.
హ్మ్. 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 అవును.
సరిగ్గా వాదిస్తే కింద కోర్టులో రివర్స్లో వెళ్ళి లాయర్లు పై కోర్టులో వెళ్తే మీకు వెరీ సింపుల్ లాజిక్ ఎట్లాగ చెప్పాలంటే, అమరావతి ఉద్యమం అప్పుడు, తర్వాత చంద్రబాబు గారు అరెస్ట్ అప్పుడు లాయర్లు దండులాగా వెళ్ళి ఆర్గ్యూ చేసేవాళ్ళు, పాతిక ముప్పై మంది ఉండేవాళ్ళు ఒకేసారి.
హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడు గుర్తుందా చంద్రబాబు గారిని అరెస్ట్ చేసేటప్పుడు హిమబిందు.
అవును. హ్మ్.